ప్రజలకు ఉపయోగపడిన కార్యక్రమాన్ని తీసేయటం అనేది ఫస్ట్ పాయింట్లో జరిగింది. అట్లాగే మొట్టమొదటి సంవత్సరం వాళ్ళకి రైతు భరోసా కింద వాళ్ళు సరే పేరు మార్చారు, ఒక్క రూపాయి ఇవ్వలేదు. సో మిర్చి రైతుల సంఘర్షణ, సో పొగాకు రైతుల సంఘర్షణ, మామిడి రైతుల సంఘర్షణ గత సంవత్సరమే. దాంతోపాటు సోనా మసూరి లాంటి బియ్యమే, ధాన్యమే మే బ- బస్తా డెబ్బై ఐదు కిలోలు పదమూడు వందలకు, పద్నాలుగు వందలకి, ఇరవై రెండు ఇరవై మూడు వందలకు అమ్ముకున్న ధాన్యం పడిపోయిన పరిస్థితి. సో మెనువుల ధర ప- పడిపోయిన పరిస్థితి, మొక్కజొన్న ప- మొక్కజొన్నకుంది, ఏ- వేరుశనగ ధర పడిపోయిన పరిస్థితి, కాటన్ ధర పడిపోయిన పరిస్థితి. రైతుల దగ్గర ఈ డబ్బులు తిరిగితేనే ప- చిన్న టౌన్లో మనీ రొటేషన్ తిరుగుతుంది. సో ఎప్పుడైతే లేదో చ- టౌన్స్ అన్నీ కూడా టౌన్లో వ్యాపారం పడిపోయింది, రొటేషన్ పడిపోయింది. ఇక ఈ సంవత్సరం తీసుకుంటే ఖరీఫ్లో మొట్టమొదటిగా మార్కెట్కి వచ్చే పంట ఉల్లి పంట. ఇంతవరకు ఉల్లి పంటలో ఉంటుంది సంఘర్షణలు ఎప్పుడు. ఈ సంవత్సరం చాలా ఇంతవరకు ఊహించినంత సంఘర్షణ ఉల్లి పంటతో మొదలైంది.